తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. దయ వలన అనేది యాక్చువల్గా హీబ్రూలో లేదు, దాన్ని సప్లై చేశారు చాలా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో కూడా. I have gotten a man even the Lord అంటే నేను ఒక మనుష్యుని సంపాదించాను యెహోవానే అని. అంటే ఈమె యొక్క భావన ఏంటంటే అపవాదిని చితక్కొట్టగలిగింది దైవ సంబంధమైనోడై ఉండాలి. మామూలుగా నేను కనేటువంటి వాడు అపవాదిని ఏం చేయలేడు, నేనే మోసపోయాను. కనుక ఆమె యొక్క అవగాహన చాలా కరెక్ట్. అంటే వాగ్దానం చేయబడిన విమోచకుడు ఖచ్చితంగా దేవాతి దేవుడు అయి ఉంటాడు అని. కాబట్టి నేను ఒక మనుష్యుని సంపాదించాను, దేవుడే, అంటే దైవ మానవుడు అని, గాడ్ మ్యాన్. సో ఆమె కరెక్ట్గానే గెస్ చేసి, అంటే ఆమె అవగాహన కరెక్టే, దైవ మానవుడే లోకానికి విమోచకుడిగా ఉండాలి అనేది. కానీ ఈమె కయ్యనే అనుకుంది పాపం, ఆశ అవలేదు, వాడు నరహంతకుడిగా మిగిలాడు. ఇప్పుడే దేవుడు పంపేశాడు అనుకుంది. టైమింగు ఆమె అనుకున్న మనిషి అది కాదు. దేవుడు ఆ తర్వాత హేబేల్ని కయ్యని చంపిన తర్వాత మరలా చాలా కాలానికి ఒక వ్యక్తి పుట్టాడు. చూడండి ఇరవై ఐదో వచనంలో, ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలుకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానం నియమించెను అనుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమాయెను. మరి ఒక సంతానమును నియమించెను, పునాది వేసెను, ఇట్లాంటి పదజాలాన్ని వాడి. అంటే ఆమెకి దేవుడు ఈ లైన్ ద్వారా దేవుడు ఖచ్చితంగా ఉద్భవిస్తాడు, ఈ శాపానికి విమోచన తీసుకొస్తాడు అనేది ఆమె విశ్వసించింది, నిరీక్షణ ఉంచింది. సో ఏంటి, షేతు ద్వారా మెస్సయ వస్తాడు. సో స్త్రీ సంతానం అన్నారు కనుక Seedson అన్నారన్నమాట, Seedson.